ఎన్ని ఓట్లు ఈడ?
త్రీ థౌసండ్ వస్తున్నాయి సార్.
జనాలు తక్కువ.
వాళ్ళు తక్కువ
ఎన్ని?
దూరంగా కిందికి పడి, దాని కింద పడే.
ఫైవ్ ఎంతమంది అంతే, ఒకరొకరు
టూ టూ మెంబర్స్ వాళ్ళు తీసుకుంటారు. టూ టూ మెంబర్స్.
కొంచెం ఓపిక బట్టి వేయండి. యా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మొదటి దశ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నూట యాభై తొమ్మిది జీపీల్లో ఎనిమిది మండలాల పరిధిలో యాభై ఎనిమిది రూట్ మొబైల్స్ తోటి మనం ఎలక్షన్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకు సూర్యాపేట జిల్లా ఫస్ట్ ఫేజ్లో చాలా సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు ఉన్నాయి. మిర్యాల కావచ్చు, చిల్పకుంట్ల కావచ్చు, లింగంపల్లి, కుక్కడం, పోలుమల్ల, అదేవిధంగా కుంచమర్తి, అడంవేముల అండ్ వర్ధమాన్ కోట, జాజిరెడ్డిగూడెం, ఇవన్నీ కూడా గతంలో ఇక్కడ పోలింగ్ సమయంలో కానీ ప్రచార సమయంలో కానీ ఇన్సిడెంట్లు జరిగినటువంటి విలేజ్లు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం పోలింగ్ స్టేషన్ నుంచి మొదలెడితే and route mobiles, striking force, special striking force ఈ విధంగా పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి మండలానికి ఒక డిఎస్పి ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఇచ్చినాం. సో మనం ప్రతి గ్రామంలో కూడా యువత, ఓటర్లు, వృద్ధులు, మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు నిర్భయంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫెసిలిటేట్ చేస్తుంది. ఈ సందర్భంగా నిన్న కాక మొన్న మనకు లింగంపల్లి నూతన్కల్ మండలంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ దృష్ట్యా ఇంకా మనం గేరప్ అయినాం. సో ఎక్కడా కూడా ఏ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి మండలంలో కూడా అడిషనల్ ఎస్పీ, మనం మొత్తం ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఎనిమిది మంది డిఎస్పీలు అండ్ పదిహేను మంది సిఐలు, అరవై మంది ఎస్ఐలు, మొత్తం టోటల్గా ఒక పదిహేను వందల మంది పోలీస్ సిబ్బందితోటి ప్రతి గ్రామ పంచాయతీలో మనం కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. సో ఈ సందర్భంగా మనం ఈ ఒంటి గంట తర్వాత జరిగేటువంటి రెండు గంటల నుంచి జరిగేటువంటి కౌంటింగ్ ప్రక్రియకు కూడా మనం పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా మనం ఓటర్లకు కానీ ప్రజానికానికి కానీ తెలియజేసేది ఏంటంటే, గెలిచినటువంటి లీడర్లు ఎట్టి పరిస్థితుల్లోనూ విజయోత్సవ ర్యాలీలు చేయడానికి లేదు. మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, జిల్లా వ్యాప్తంగా థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా విజయోత్సవ ర్యాలీలు కానీ, అదేవిధంగా మనకు బాణాసంచా కానీ, డీజేలు, సౌండ్ బాక్సులు ఇలాంటి వాటికి ఎక్కడ పర్మిషన్ లేదు. ఎవరైతే విజయం సాధించినారో వాళ్ళు నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవాలి. రోడ్డు మీదకి వచ్చి, ఎందుకంటే గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు సేమ్ విలేజర్స్ ఉంటారు కాబట్టి ఒకరికి ఒకరు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.